శక్తి ఇవన్నీ ఉంటాయి. అయితే పొరపాటు ఎక్కడైంది? జ్ఞానం ఉన్నది, శక్తి ఉన్నది, ఐశ్వర్యం ఉన్నది, బట్ అహంకారము అనేది చాలా ఉంది. అప్పుడు కొడుకు ప్రహ్లాదుడు మంచి మాట చెప్పినా కూడా ఎక్కడున్నాడు మీ భగవంతుడు? ప్రశ్న మీద ప్రశ్న, ప్రశ్న మీద ప్రశ్న, ప్రశ్న మీద. ఎక్కడున్నాడా? మైక్లో ఉన్నాడా? టేబుల్లో ఉన్నాడా? కంబుల్లో ఉన్నాడా? అక్కడ ఉన్నాడా? చాలా ప్రహ్లాదుడు అవునండి, అందుట్లో కూడా చౌడేశ్వరి ఉన్నది. ఆయన గద తీసుకొని, కత్తి తీసుకొని కంబము భేదించినప్పుడు అప్పుడు వచ్చాడు. ఎవరు? అహోబిలం నరసింహ. అదొక చిన్న వరము. నరుడు కాదు, ప్రాణియు కాదు, అటువంటి మధ్యస్థితి అయిన దైవీ శక్తి, విష్ణు శక్తి హిరణ్యకశిపుని సంహరించచ్చు. ఇది ఎందుకు చెప్పింది కథ అంటే, మేమందరము కూడా education is must and important. మనందరి పిల్లలకి science, physics, chemistry, history, English ఇవన్నీ ఉండాలి. ఈరోజు నేను 90, 95 తెచ్చాను. Can you speak English fluently? నాకు రాదండి. సగం పోయినట్లే ఉండాలి.